పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఉండేటువంటిది ఒకటి. మనం పాటించేటువంటిది పాడ్యమి నుంచి ప్రారంభమై పౌర్ణమి, పౌర్ణమి నుంచి ప్రారంభమై అమావాస్యతో ముగుస్తుంది మనకు ఒక నెల. ఈ తమిళ సాంప్రదాయం ప్రకారం రవి మారేటువంటి అంటే సూర్యుడు మారేటువంటి రాశి ఏదైతే ఉందో దాన్ని మేషరాశి, వృషభ రాశి ఇలా మారేటువంటి క్రమంలో ఇది వృశ్చిక సంక్రమణం అనేటువంటిది. అంటే ఇప్పుడు మనం ఉంది వృశ్చికం అంటే కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అనేటువంటిది సాధారణంగా మనందరం కూడా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కార్తీకము అనగానే కృత్తికా నక్షత్రం పౌర్ణమి ఉంటే అది కార్తీక మాసం. అసలు ఈ కృత్తికతోటి ఈ పౌర్ణమికి ఏం సంబంధం అయ్యా అంటే అగ్ని ఆరాధన. ఈ కృత్తికా నక్షత్రం నాడు చేసేటువంటి అగ్ని ఆరాధన అత్యంత విశేషమైనటువంటిది అని చెప్తారు పెద్దలు. ఎందుకు అంటే అగ్నినేత్రుడు అని భగవంతుడికి పేరు. సాధారణంగా మన శాస్త్రంలో కొన్ని చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చారు పెద్దలు. ఒకటి ప్రదక్షిణ, రెండు దీపం, మూడు యజ్ఞం, ఈ గోసేవ, ఇవన్నీ కూడా విశేషంగా చెప్పారు. మనం చాలా కష్టపడుకోకుండా భగవంతుణ్ణి ధ్యానం చేసుకోవాలి, భగవంతుణ్ణి అనుగ్రహం పొందాలి అనుకుంటే ఫస్ట్ ప్రదక్షిణ, ఆయన యొక్క స్మరణ చేసుకుంటూ మనం ప్రదక్షిణ చేస్తే అది విశేషం. ఎందుకంటే మన కాళ్ళతో మనమే నడుస్తాం, భగవంతుడి పైన భక్తితోటి మనం ఉంటాం. రెండు దీపారాధన. దీపం అనేటువంటిది వెలుగు అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో ఆ వెలుగు ద్వారా మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి అది ఉపయోగపడేలాగా ఉంటే అది విశేషం. మేము చాలా మంది చేస్తుంటాం, లక్ష దీపోత్సవం చేసామండి, కోటి దీపోత్సవం చేసామండి అంటే నీలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టలేకుండా, నీలో ఉండేటువంటి అహంకారం పోగొట్టుకోలేకుండా కోటి సార్లు కోటి దీపోత్సవం చేసినా కూడా ఉపయోగం లేదు. మనం చిన్న దీపాన్ని వెలిగించినా పెద్ద దీపాన్ని వెలిగించినా మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించుకుంటేనే అది ఉపయోగం. ఇప్పుడు సాధారణంగా ఒక చిన్న సాయం సంధ్యా సమయంలో ఒక చిన్న దీపారాధన చేస్తే అక్కడికి నారాయణుడు వెళ్తాడు, పరమశివుడు వెళ్తాడు ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి భగవంతుడు వాళ్ళని అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. అదే అంటే అంటే వాళ్ళు అలా అంతే అనుగ్రహం వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎందుకు అలా అంటే డబ్బు లేకోకుండా ఇబ్బంది పడుతున్నారు అని అనుకుంటే, మనం వెనకల చేసినటువంటి పాప ప్రక్రియ అనేటువంటి కర్మ అనేటువంటి వదిలించుకోవడానికి కొన్ని కొన్ని గుణాలు వస్తాయి. ఆ కర్మను పోగొట్టుకోవడానికి వివిధ రకాలు ఉంటాయి. ఏమీ చేయనివాడు కోటీశ్వరుడు అయిపోయి ఉంటాడు, అన్ని చేస్తున్నటువంటి వాడు ఇబ్బంది పడుతుంటాం. పరీక్ష పెట్టేటువంటి వాడు మధ్యలో ఆపేస్తాడా? ఆపడు కదా. ఒకసారి పరీక్ష స్టార్ట్ అయిన తర్వాత మన పేపర్ తీసుకొని బయటికి పంపించాలి. పరీక్ష పూర్తయిన తర్వాత మనకు పాస్ ఫెయిల్ అనేటువంటిది ఉంటుంది. మనం ఒక దీపం పెడితే మిగతా దీపాలన్నీ ఎవడో పెడితే ఎవరికి వస్తుంది పుణ్యం? ఎవరు వెలిగిస్తారు వాడికి వస్తుంది కానీ నీకు రాదు. అలాంటిది అంటే భగవంతుడి దగ్గర ఎప్పుడు కూడా అంటే మనం చేసేటువంటి క్రియ అనేటువంటిది ఖచ్చితంగా మనం ఎంత శ్రద్ధాభక్తులతో చేస్తామో అది పుణ్యాన్ని సంపాదిస్తుంది, అది పుణ్యాన్ని మనకిస్తుంది. అంతేకాని అంటే ఆత్మతృప్తి లేనటువంటి పూజలు చేయకూడదు. ఫస్ట్ మన మన వాళ్ళు చేసేటువంటి మన అందరం అంటే ఇంక్లూడింగ్ మేము కూడా అనుకోండి, ఒకవేళ అలాంటి తృప్తి లేనటువంటి వ్యవస్థలోకి వెళ్తే ఎప్పుడు కూడా మనం చాలా రకాలైనటువంటి పూజలు చేస్తున్నామండి, మాకు ఇంకా ఈ కష్టాలు పోవట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి అనేటువంటి మాటలు మన దగ్గర పెరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా కూడా భగవంతుడికి సంబంధించిన దాంట్లో చేస్తున్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం మనందరం నమ్మేటువంటి మాట ఏంటంటే శివుడి ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అని చెప్తాం మామూలుగా. మరి అదే శివుడి ఆజ్ఞ లేకోకుండానే మనం ఇన్ని అనుభవిస్తుంటామా? అంతే కదా. మనకు ఉండేటువంటి క్రియ అనేటువంటిది, కర్మ అనేటువంటిది తొలగిపోవడానికి ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలైనటువంటి చేస్తాం. ఆ కర్మను తొలగించుకోవడానికి మాకు భగవంతుడు చాలా రకాలు ఇచ్చాడు. కృతయుగంలో భగవంతుని విశేషంగా జపం చేసుకునేటువంటి వారు, త్రేతాయుగంలో సాధారణంగా భగవంతుడికి యజ్ఞయాగాలు చేసేటువంటి వారు, ద్వాపరయుగానికి వచ్చేటప్పుడు స్వామివారికి సంబంధించినటువంటి యజ్ఞ యాగాదులు, దేవతా ప్రతిష్టలు, విగ్రహారాధనలు చేసేటువంటి వారు. అంటే కృతయుగంలో భగవంతుని ఎన్ని వందల సంవత్సరాలు జపం చేస్తే అంత విశేషమైనటువంటి పరిస్థితి ఉండేది అప్పట్లో. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేస్తే భగవంతుడి దర్శనం ఇచ్చేటువంటి వారు. ద్వాపరయుగం దగ్గరకు వచ్చేటప్పుడు విగ్రహారాధన, విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని.